హాయ్ అండి, మిర్చి ఫార్మింగ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు డేట్ వచ్చేసి జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు వరంగల్ మార్కెట్ వరంగల్ మార్కెట్లో మిర్చి రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ని ఒక లైక్ చేసుకోండి. అలాగే మా ఛానల్ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు వరంగల్ మార్కెట్లోకి కొత్తగా వచ్చిన బస్తాలు ఎన్నో చూద్దాం. ఈరోజు వరంగల్ మార్కెట్కి కొత్తగా వచ్చిన బస్తాలు మూడు వేల బస్తాలు వచ్చినాయండి. మూడు వేల బస్తాలలో తేజ రేట్ వచ్చేసి పదిహేను వేల వంద రూపాయలు జెండా పాట చేశారు. తేజ అదే కంటిన్యూ చేస్తున్నారండి. మార్కెట్ పెంచడం లేదు, తగ్గించడం లేదు. ఈ మంత్ వరకు ఇలాగే ఉండేటట్టుంది. ఖమ్మం మార్కెట్ కొంచెం స్పీడ్గా ఉంది. తేజ ఈరోజు పదిహేను వేల ఆరు వందలు చేశారు. వరంగల్ మార్కెట్ కొంచెం ఖమ్మం మీద తక్కువనే ఉంటుంది. ఇక తేజ విషయానికి వస్తే పదిహేను వేల వంద వరంగల్లో జెండా పాట జరిగింది. ఈ త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే ఈ ఈరోజు న్యూ త్రీ ఫోర్ వన్ కొత్తగా వచ్చిన త్రీ ఫోర్ వన్ ఈరోజు ఫుల్ ఫైర్ మీద ఉందండి. త్రీ ఫోర్ వన్ మార్కెట్ ఆపినా ఆగేటట్లేదు. Three four one market full స్పీడ్గా ఉంది. ఈరోజు మంచి నెంబర్ వన్ క్వాలిటీ, మంచి డీలక్స్ క్వాలిటీ, ఏసీలో పెట్టిన సరుకులాగా కొత్త త్రీ ఫోర్ వన్ ఉంటే ఇరవై వేల వంద రూపాయలు వేశారండి. ఇరవై వేల వంద రూపాయలు ఈరోజు three four one market full fire మీద ఉంది. త్రీ ఫోర్ వన్ ఈ సంవత్సరం ఇలాగే ఉంటుంది మార్కెట్. త్రీ ఫోర్ వన్ ఇక ఈరోజు వండర్ హార్డ్ రాలేదండి కొత్త మిర్చి. ఇక ఏసీ అరవెల్స్ చూసుకుంటే ఈరోజు ఎనిమిది వేల బ్యాగ్స్ వచ్చినాయండి ఏసీ బస్తాలు. ఏసీ ఎరువేల్స్ ఎనిమిది వేల బ్యాగ్స్ వస్తే ముందుగా దాంట్లో తేజ రేటు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందల వరకు జరుగుతుంది. స్టార్టింగ్ పదమూడు వేలు, జెండా పాట పద్నాలుగు వేల ఎనిమిది వందలు అండి. తేజ రేటు అలా ఉంది. ఇక త్రీ ఫోర్ వన్ వచ్చేసి పదిహేను వేల నుంచి పదిహేడు వేల వరకు జరుగుతుంది Teja market three four one market three four one A C market పదిహేను వేలు స్టార్టింగ్, పదిహేడు వేలు ఎండింగ్. మంచి కో ఫస్ట్ కోత మంచి డీలక్స్ క్వాలిటీ ఉంటే పదిహేడు వేలు వేస్తున్నారు. ఇక వండర్ హార్డ్ మిర్చి ఏసీది పదిహేను వేలు స్టార్టింగ్ రేట్ అండి. పద్దెనిమిది వేల ఐదు వందల వరకు వండర్ హాట్ ఉంది. వండర్ హాట్ ఏసీది బాగానే ఉంటుందండి. కాకపోతే క్వాలిటీ కాయ వచ్చిన రోజు పంతొమ్మిది వేలు జరుగుతుంది. క్వాలిటీ కొంచెం తక్కువ ఉన్న రోజు పద్దెనిమిది వేల ఐదు వందల వరకు జరుగుతుంది. ఇక ఇప్పుడు ఈ రోజు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే three four one market wonder hot మార్కెట్కి డౌట్ లేదండి. అవి రెండు బాగానే స్పీడ్గానే ఉంటాయి ఈ సంవత్సరం. అవి రెండు మార్కెట్లో మంచి ఫైర్ మీదనే ఉంటాయండి ఈ ఇయరు, వాటికి డౌట్ లేదు. తేజ మార్కెట్ కొంచెం స్టడీగా నడిపిస్తున్నారు. నెక్స్ట్ మంత్ పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఈరోజు ఖమ్మంలో స్పీడ్గానే జరిగింది. గుంటూరు కూడా పదిహేను వేలు క్రాస్ అయింది. ఇక వరంగల్ది కూడా పదిహేను వేలు క్రాసులో నడుస్తుంది, కానీ పదహారు పదిహేడు వేలు నెక్స్ట్ మంత్ అయ్యేటట్టు ఉందండి. తేజ మార్కెట్ ఈ మార్కెట్ కనుక ఉంటే రైతులకు చాలా దెబ్బే అండి. తేజ చిల్లి మా తేజ మిరపకాయలు కోయడానికి ఒక కింటాకు వచ్చేసి ఐదు నుంచి ఆరు వేలు అయిద్దండి. ఐదు వేలు ఆరు వేలు ఒక కోత ఖర్చు పెడితే మిగతా ఫస్ట్ నుండి స్టార్టింగ్ నుండి మిరప గింజలు తీసుకున్నప్పటి నుండి కోత కోసి కళ్ళాలకు తెచ్చి గేడు చేసి బస్తాలలో దొక్కి మార్కెట్ తీసుకొచ్చేసరికి ఒక కింటాకు వచ్చేసి పద్నాలుగు పదిహేను వేల ఖర్చు వస్తుందండి. ఇప్పుడు మనం పద్నాలుగు వేలకు కింటా అమ్మితే మనకు అందులో మిగిలేది ఏముంది? మన కష్టం అంతా వృధా, అందులో మిగిలేది ఏమి ఉండదండి. మినిమం ఒక ఇరవై వేలు అమ్మితే మనం ఒక కింటాకు వచ్చేసి ఒక కింటా తయా మిర్చి తయారు చేయడానికి మనకు పద్నాలుగు వేలు పదిహేను వేలు ఖర్చు వస్తుంది. ఇరవై వేలు అమ్మితే ఒక కింటాకు మనకు ఐదు వేలు మిగులుతుంది. అందులో ఎంత బాగా ఏం మిగలదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న రేటు ప్రకారం చూస్తే మనకు మిగిలేది ఏమి ఉండదండి. మనం పండియడానికే కింటాకు పద్నాలుగు వేల ఖర్చు వస్తుంది. దీనివల్ల మనకు ఉపయోగం ఏం లేదు. తేజ రేటు పెరగాలని కోరుకుంటాను. తేజ రైతులు చాలామంది ఉన్నారండి. తేజ మార్కెట్ పెరగాలని చాలామంది ఎదురు చూస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫార్మర్స్కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇదండి ఈరోజు వరంగల్ మార్కెట్లో జరిగిన మిర్చి వివరాలు. ఓకే, బాయ్ అండి.